Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈ రోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టడం జరిగింది. ఈ మధ్యన మేడం చాలా యాక్టివ్గా ఉంటూ తన గురించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే నిన్న తన సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ పెడుతూ ఈరోజు కూడా అనేక వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. అందులో ఒకటి ఏంటంటే అక్షిత నారాయణ గారితో, అదేనండి కుంకుమ పువ్వు సీరియల్ హీరోయిన్ అక్షితతో తన తన ఫోటో కూడా ఉన్నటువంటి ఒక ఫోటోని, ఇది హోలీ సందర్భంగా ఉన్న ఫోటోలా కనిపిస్తూ ఉంది, దాన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా rules of twenty twenty five, call who calls you, visit who visit you, ignore who ignores you and most important remember the disrespect. ఎవరైతే మనల్ని గౌరవించారో వాళ్ళని మనం గౌరవించాల్సిన అవసరం లేదు, ఎవరైతే మనల్ని విజిట్ చేస్తే వాళ్ళని విజిట్ చేద్దాం అంటూ దానికి సంబంధించిన పిక్ పెట్టడం జరిగింది. మరొకటి ఏంటంటే అబౌట్ రక్ష ఎనీథింగ్ అంటూ రక్ష మేడం గురించి ఒకరు చెప్పినటువంటి video makeup by Divya Nagaraj అంటూ ఆవిడ చెప్పినటువంటి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో రక్ష మేడం పోస్ట్ చేసుకోవడం జరిగింది. రక్ష చాలా బాగుంటుంది, చాలా జోవియల్గా ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, అందరితో కూడా చక్కగా కలిసిపోతుంది. తనతో ఉన్నంతసేపు కూడా చాలా ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది, టైం అసలు తెలీదు, అంత బాగా కలిసిపోతుంది అంటూ తన గురించి చెప్పినటువంటి వీడియో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పోస్టులు, పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.